హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమి స్పెషల్ అయితే ఇంకా full video ఉంటుంది మార్నింగ్ నుండి ఇంకా ఈవినింగ్ వరకు. ఇంకా మార్నింగ్ మేము చేసిన పిండి వంటలు అన్నీ, ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా కేదారేశ్వర వ్రతం అయితే ఉంటుంది కదా, ఇంకా ఆ వ్రతం అయితే చేస్తున్నాము. ఇంకా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ అన్నీ ఫాలో అయిపోండి. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసిస్తాను. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 5 o'clock అవుతుంది. నేనైతే 3కి లేచి ఇల్లంతా క్లీన్ చేసి అన్నీ చేసేటప్పటికి ఇంత టైం అయింది. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసిస్తాను. మీరైతే వీడియోస్ అయితే ఏది స్కిప్ చేయకుండా ప్లీజ్ ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే పూజ అయితే చేసిస్తాను. మీరైతే నా వీడియోస్ అన్నీ చూసేయండి. ఇంకా ఈవినింగ్ అయితే పూజ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అంటే ఇక్కడ చేస్తున్నాను, అంటే ఎప్పుడు ఊర్లో చేస్తాను కదా, అలాంటిది ఈసారి అయితే ఫస్ట్ టైం ఇక్కడ మేము అనేది మా ఇంట్లో అనేది చేస్తున్నాము పూజ. ఇంకా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి. ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే పూజ ఇలా అయింది. కార్తీక పౌర్ణమి స్పెషల్గా ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే చేశాను. ఇంకా 3 రకాల పళ్ళతో ఇలా పూజ అయితే చేశాను. ఇంకా బయట ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఇంకా వీడియో చూసేయండి. ఇంకా కార్తీక పౌర్ణమి కదా, ఇంకా నదిలో అయితే దీపం వదులుతారు కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే నది ఇంకా ఎక్కడైతే అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా ఒక బేషన్ పెట్టుకొని అందులో వాటర్లు వేసేసి ఇంకా అదే నదిగా భావించి ఇంకా చూసారు కదా, ఇంకా దీపం అయితే వదిలాను. కార్తీక దీపం అయితే ఇలా వాటర్లో వదిలాను, ఇంకా నదిగా భావించి. ఇంకా చూసారు కదా, మొత్తానికైతే మంచిగా అయితే దీపం అయితే అలా వెళ్తుంది. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసానా, ఇంకా పూజ అయిపోయింది, దీపం అయితే వాటర్లో వదిలేసాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా చూసారా కిచెన్లో చూసేయండి, ఇంకా జుడుములు అయితే వేపుతున్నాను, ఇంకా పెసర్లు, ఇంకా జుడుములు బూరెలు, పెసరు బూరెలు అయితే చేసిస్తాను. ఇంకా చూసారా, ఇదైతే మినపప్పు అయితే నానేసేసాను. ఇంకొకటి అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసండి. ఇంకా ఈ మామిడాకులు అయితే ఫ్రెష్ ఆకులు ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే తెచ్చారు. ఇంక ఇవైతే ఇంకా ఆకులు అయితే ఇలా తోరణం అయితే కట్టేశాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పప్పు అయితే కొంచెం కొంచెం గ్రైండింగ్ అయితే అవుతుంది. ఇంకా చూసారా, కొంచెం కొంచెం గ్రైండింగ్ అయింది అయితే ఒక్కొక్క గిన్నెలో అయితే తీసాను. అది ఎందుకు తీసానో తర్వాత చెప్తా. ఇంక ఇదిగోండి పప్పు అయితే ఇంకా గ్రైండర్లో వేసేసాను. మంచిగా గ్రైండింగ్ అయితే అవుతుంది పప్పు. ఇంకా చూసారు కదా, ఇంకా ఒక పక్క అయితే పెసర్లు అన్నీ అయితే ఉడికించేసాను. ఇంకా అవైతే ఉండ్రాలు అయితే చుట్టాలి. ఇంకా చూసారు కదా, ఇవన్నీ ఎందుకు తీసానంటే ఒకటి చప్పటి గారెలకి, తీపటి గారెలకి అయితే తీసాను. ఇంక ఇది వచ్చేసి బూరెల కోసం అన్ని రకాలు అదేనండి. ఇంకా పెసర్లు, జుడుములు, ఇంకా కొబ్బరి బూరెల కోసం అయితే ఆ పప్పు. ఇంకా చూసారు కదా, ఇంకా పౌర్ణమికి అయితే మాకు అన్ని రకాలైతే ఉన్నాయి. ఇంకా మేమైతే చేసిస్తాము. ఇంకా అంతలోపు అయితే ఇంకా దేవుడి దగ్గర తోరణం కట్టలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆకులు తెచ్చారనేసి ఇంకా లైట్గా పువ్వులు కూడా తక్కువ పెట్టేసి ఇంకా అయితే తోరణం అయితే చక్కగా కట్టాను ఫ్రెండ్స్. ఈ ఆకులు వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే అది ఎంత ఫ్రెష్గా అసలు స్మెల్ అయితే మంచిగా అనిపిస్తుంది అసలు.
ఇంకా తోరణం కట్టేశాను. ఇంకా చూసారు కదా, ఇంకా పప్పుకైతే బూరెల కోసం అయితే పప్పులు ఇంకా బెల్లం పిండి అయితే వేసేసి కలిపేసి అన్నీ రెడీగా ఉంచేసాను. ఈసారి పౌర్ణమికి అయితే నేనైతే ప్రసాదాలు అయితే చక్కగా చేసేసాను, చాలా చక్కగా వచ్చేసాయి. ఇంకా ఇవి వచ్చేసి కొబ్బరి బూరెల కోసం అయితే కొబ్బరి ఒక 3 కొబ్బరికాయలు పెద్ద తీసుకున్నాను ఫ్రెండ్స్. అవైతే ముక్కలు కట్ చేసి అయితే మిక్సీ అయితే పడుతున్నాను. అసలు కొబ్బరితో కోరాలి, మనకి కోరే మిషన్ లేదు కాబట్టి ఇంక ఇలా మిక్సీ పట్టేసాను. ఇది మిక్సీ పట్టేటప్పుడు కూడా జాగ్రత్త పట్టాలి, ఎందుకంటే ఆ కొబ్బరి నుంచి ఆయిల్ మిల్క్ అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా జస్ట్ అలా మిక్సీ పట్టాలి. ఇంకా చూసారు కదా, బెల్లం ఇంకా కొబ్బరికాయ అయితే పాకం పట్టేసి మంచిగా కలిపేస్తున్నాను. ఇంకా కొబ్బరి అయితే ఇలా అయిపోయింది. ఇంకా చూసారు కదా, అన్నీ అయితే రెడీ చేసేసాను. ఇంకా పప్పులో ఇంకా పిండి బెల్లం అన్నీ కలిపేసి రెడీగా ఉంచేసాను. ఇంకా కరెక్ట్గా 1 అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి మరీ కటిక ఉపవాసం ఉండకూడదు కాబట్టి ఇంకా నేనైతే మజ్జిగ అయితే కలిపేసుకొని తాగేసాను ఫ్రెండ్స్. ఇంకా అలా ఒట్టి కడుపుతో ఉండకూడదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మజ్జిగ అయితే ఇంకా అలా తాగాను అంతే, ఇంకేం తాగలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వాటర్ తాగినా, అంతకు మించి అయితే ఇంకేం తాగలే. అలా ఫాస్టింగ్ అయితే ఉన్నాను. ఫాస్టింగ్లో ఉండి ఇన్ని వంటలు చేయడం అంటే చాలా గ్రేట్ కదా. అంటే నాకు నేనే పొగుడుకుంటున్నాను, ఎందుకంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఫాస్టింగ్ ఉంటే అసలు నార్మల్గా ఉంటే ఏ పని చేయలేము, అలాంటిది ఫాస్టింగ్లో ఇన్ని రకాల వంటలు అయితే చేయడం చాలా గ్రేట్. ఇంకా ఎందుకంటే అలా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నానంటే అసలు చెయ్యి కాలిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొబ్బరి బూరెలు అవి పాకం పట్టిన వెంటనే ఒక 2 నిమిషాల తర్వాత చేసి ఉండలు చుట్టాలి, లేకపోతే అది పాకం అనేది గట్టిగా అయిపోయి ఉండలు అనేది సరిగ్గా రావు. ఇంకా అందుకని చెప్పేసి అలా ఉండలు చుడుతుంటే చెయ్యి అలా కాలుతుంది, ఇంకా అందుకని ఫేస్ ఎక్స్ప్రెషన్ అలాగ ఇచ్చాను. ఇంకా మొత్తానికైతే ఉండలు అయితే చూసారా, జుడుములు బూరెల కోసం అవి, ఇవైతే కొబ్బరి బూరెల కోసం. ఇంకా ఇవైతే చూసారు కదా, అన్నీ అయితే ఇలా చుట్టేశాను. పెద్దవి ఏంటంటే నోము బూరెలు ఫ్రెండ్స్, అవైతే 9 రకాలైతే చేస్తాము. ఇవి జుడుములువి, ఇంతకవి పెసర్లువి, ఇవైతే 9 రకాలు పెద్దవి చేయాలి. అంటే మన చెయ్యి, నా చెయ్యి ఎంత పట్టిందో అంత అయితే జుడుములు ఇంకా కొబ్బరి బూరెలు అన్నీ చక్కగా చేసా, ఉండ్రాలు అయితే చుట్టాను. ఇంకా చూసారు కదా, ఇంకా వంట చేసే ముందు అయితే మంచిగా మొక్కేసుకున్నాను. అంటే బూరెలు ఒక్కోసారి ఫాల్ట్ అయిపోతాయి, అంటే ఉండలు విడిపోతే ఇంకా మొత్తం ఆయిల్ అంతా పాడైపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా మొక్కేసుకొని వంటలు అయితే అన్నీ చక్కగా రావాలని అయితే ఆ దేవుడికి మొక్కేసి అయితే స్టార్ట్ చేశాను వంటలు. అయినా కానీ చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, అసలు చెప్పడం కాదు కానీ అసలు నాకైతే ఫస్ట్ టెన్షన్ వచ్చింది. తర్వాత నాకు నేనే ధైర్యం తెచ్చుకున్నా, ఎలా అయినా వేసేయాలి, ఎందుకంటే ఎప్పుడు మా ఆయన వేస్తారు కదా గారెలు బూరెలు, అలాంటిది ఫస్ట్ టైము ఇన్ని రకాలు ఇంత వంటలు అయితే ఫస్ట్ టైం నేనైతే నా చేతులతో అయితే నేనైతే చేస్తాను. ఫస్ట్ అయితే చప్పటి గారెలు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా తర్వాత బెల్లంవి తీపి వేయాలి కాబట్టి ఇంకా చప్పటి గారెలు, ఇంకా అందుకు ఇంకా చప్పటి గారెలు కూడా ఉన్నాయి. అంటే కార్తీక పౌర్ణమికి కొంతమందికి కొన్ని రకాలైతే ఉంటాయి. మాకైతే చప్పటి గారెలు, బెల్లం గారెలు, ఇంకా ఒట్టి పునుగులు, అదే బెల్లంతో చేసినవి, ఇంకా పెసర్లు, ఇంకా కొబ్బరి బూరెలు, జుడుములు బూరెలు అయితే మాకుంటాయి. ఇంకా చప్పటి పెసరపప్పు, ఇంకా కలగూర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పౌర్ణమికి అయితే మేము ఇన్ని రకాలైతే చేసేస్తాము. ఇంకా చూసారు కదా, నేనైతే చప్పటి గారెలు అయితే చక్కగా వేసేసాను. ఒక్కసారి అలా చూసేయండి ఎంత బాగా వచ్చేసాయి అసలు. ఇంకా చూసారు ఎంత బాగా వచ్చాయి అసలు. ప్రసాదం అనేసరికి ఎంత చక్కగా అయితే చేసేసాను. నాకు నేను మురిసిపోతున్నాను ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే అంత బాగా వచ్చేసాయి. ఇంకా మొత్తానికైతే గారెలు అయితే వేసేయడం నేర్చుకున్నాను. గారెలు వేస్తూ కొద్ది ఇంకా వేయాలనిపిస్తుంటుంది, అంత బాగా అనిపిస్తుంది వేస్తూ ఉంటే గారెలు. ఇంకా చప్పటి గారెలు అయితే అయిపోయాయి. ఇంకా చూసారు కదా, ఇదిగోండి ఇంక ఇవి బెల్లం గారెలు కూడా అయిపోయి, ఇవి వచ్చేసి కొబ్బరి బూరెలు, నోంబూరెలు అయితే ఫస్ట్ అయితే వేసేస్తున్నాను. పెద్దవి నోంబూరెలు ఇంకా 9 అయితే ఉంటాయి. అంటే కొబ్బరివి 9, పెసర్లు 9, ఇంకా జుడుములు 9 నోము బూరెలు ఉంటాయి. తర్వాత ఇంకా చిన్న చిన్నవి మనకి ఎంత తగ్గట్టు అంత ప్రసాదంగా అయితే పెట్టాలి చిన్న చిన్న బూరెలు. ఇంకా ఫస్ట్ అయితే నోము బూరెలు అయితే వేసేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఈ బూరెలు అయితే కంప్లీట్ అయిపోయాయి కొబ్బరి బూరెలు. ఇంకా పెసరు ఉన్నాయి, జుడుములు అయితే ఉన్నాయి. ఇంకా ఇంకోటి మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా ఇలా బూరెలు ఇలా చేసేటప్పుడు అస్సలు మాట్లాడకూడదంట. అంటే తుప్పర్లు అలా అనేది తుల్లకూడదు. ఇంకా కొంతమంది అయితే క్లాత్ మాస్క్ కట్టుకొని అయితే చేస్తుంటారు. ఇంకా నేనైతే ఇంకా అలాగా మాట్లాడట్లేదు కదా అని చెప్పేసి ఇంకా అలా చేసేస్తున్నాను. ఇంకా ఏదైనా మాట్లాడాలంటే పక్కకు వచ్చి అయితే మాట్లాడుతున్నాను. అంటే మా ఆయన ఏదైనా అడిగితే అప్పుడు సైడ్కి వచ్చి అయితే మాట్లాడుతున్నాను. ఇంకా అంతకు మించి అయితే ఇలా వంట చేసినప్పుడు మాట్లాడకూడదంట. ఇంకా చూసారు కదా, అన్ని రకాల బూరెలు అయితే అయిపోయాయి. ఇంకా ఫైనల్గా పునుగులు అయితే చిన్న చిన్నవి బెల్లంవి అయితే వేసాను. ఇవి కూడా మేమైతే ప్రసాదంగా అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, అంటే ఒట్టు బూరెలు అంటే ఏం లేనివి. ఇంకా చూసారు కదా, అంటే మనం పప్పులు ఏం పెట్టకపోయిన బూరెలు అయితే మనమైతే ప్రసాదంగా అయితే పెడతాము. ఇంకా వంటలన్నీ అయిపోయి ఇంకా ఫైనల్గా చూసారా కలగూర, అన్ని కూరలు కలిపిన కలగూర అయితే ఇంకా మా ఆయన కట్ చేసి ఇచ్చేసారు. ఇంకా నేనైతే ఈ కలగూర అయితే వండేస్తాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, అసలు నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. అంటే కలగూర కానీ పెసరపప్పు కానీ, అంటే ఈ పెసరపప్పు అయితే చప్పటి ఓన్లీ అలా ఉడకపెట్టేసి ప్రసాదంగా పెట్టాలి, ఇంకా ఏం వేయకూడదు. ఇంకా చెప్పాలంటే అంటే పోపు కూడా వేయకూడదు. ఇంకా చూసారు కదా, ఒక పక్క కలగూర తాలింపు పెట్టాను, ఒక పక్క అయితే పెసరపప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా ఇక్కడ నీట్గా వంటలు బూరెలు అన్నీ రెడీ చేసి నీట్గా పెట్టేశాను. ఒక పక్క షింకులు అన్ని గిన్నెలు, ఇంకా గిన్నెలు కూడా నీట్గా తోమేశాను. ఇంకా చూసారు కదా, మొత్తానికైతే కిచెన్ తల తల మెరిసిపోతుందా చూసారా. ఇంకా వంటలు అన్నీ అయిపోయి ఇంకా ముగ్గులు అయితే పెట్టేసి, ఇంకా బయట ఈవినింగ్ కూడా అంటే మార్నింగ్ ముగ్గు వేసాను, ఈవినింగ్ కూడా ఇంకా ముగ్గు అయితే వేసాను. ఇంకా జుట్టు ఎందుకు తడుపుకుని జుట్టు రాలిపోతుందని వాష్రూమ్లో కాకుండా బయట అలా తడుపుకొని ఇంకా స్నానం అయితే చేయడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయి ఇంకా స్నానం చేసుకుని వచ్చేసాను. ఇంకా చూసారా ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా నాకైతే ముద్దు ముద్దుగా అనిపించి ఇంకా సన్నిరాయి చూసారా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఈ కార్తీక పౌర్ణమి అని చెప్పేసి అంటే ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర చేస్తున్నాం కాబట్టి ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఎందుకు అడగాలి, ఎందుకంటే ప్రతి ఇయర్ మనం చేస్తాం కాబట్టి ఇంకా ఎందుకు ఎవరికో అడగాలని చెప్పేసి ఇంకా ఈ సన్నిరాయి కోసం అయితే తిరిగి తిరిగి అయితే మొత్తానికైతే కొనేసాము. ఎంత ముద్దుగా ఉందో చూసారా, ఆ గౌరమ్మ అయితే మా ఇంటికైతే వచ్చేసింది. నిజంగా ఈ సన్నిరాయి కొనడానికైతే చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. అంటే ఎక్కడ చూసినా చిన్న చిన్నవే ఉన్నాయి, మాకైతే పెద్దది కావాలి, ఎందుకంటే మేము ఈ సన్నిరాయి మీదే ఫ్రూట్స్ అన్ని ప్రసాదాలు పెట్టయితే పూజ చేస్తాము. ఇంకా అందుకని చెప్పేసి పెద్దది కావాలని వెతికి వెతికి మరి ఈ బుజ్జి గౌరమ్మని అయితే తీసుకొని వచ్చేసాం మా ఇంటికి. ఇంకా చూసారు కదా, ఇంకా వంటలు అన్నీ అయిన తర్వాత ఇంకా స్నానం చేసుకుని ఇలా గౌరమ్మని అయితే ఇలా అలంకరించేసాను. బొట్లు పసుపు ముగ్గులతో ఇలా చక్కగా అలంకరించేసాను. ఎంత ముద్దుగా ఉన్నారు కదా. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర కూడా దేవుడి దగ్గర కింద అయితే ఇంకా ఇలా ముగ్గు అయితే వేసేసాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయడానికి ఇంకా 7 లోపు ఇంకా పౌర్ణమి ఉందంటే నేను తొందర తొందరగా ఈవినింగ్ అయితే చేస్తున్నాను. ఆయన కానీ మొత్తానికైతే పనులు అయితే తొందరగా అయిపోయాయి. ఇంకా చూస్తారు కదా, మా ఆయన అయితే ఇంకా గౌరమ్మను అయితే తెచ్చేసి ఇంకా అక్కడైతే పెట్టారు. ఇంకా పూజ అయితే ఎలా చేస్తాం అనేది మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ పౌర్ణమి అనేది అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటుంది కదా. తెలియని వాళ్ళు కూడా ఇలా తెలుసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది పౌర్ణమి అసలు. ఇంకా ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది పౌర్ణమి. ఇంకా చూసారు కదా, ఇంకా ఫస్ట్ అయితే ఇంకా దేవుడి దగ్గర ఇలా పూజ చేసేసి హారతి అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ వ్రతం అయితే స్టార్ట్ చేయడానికి ముందైతే ఇలా చూసారు కదా, వరి దెబ్బ అయితే ఇలా పెట్టేసి ఇంకా మొత్తం ఇంకా ఇక్కడ పౌర్ణమి తాడైతే కడుతున్నాను, అంటే నోము తాడు అంటారు, అది కట్టేసి ఇంకా మేమైతే సన్నిరాయి మీదే ఇంకా 21 తమలపాకు, 21 కాయిన్స్, తర్వాత 21 చెక్కలు, మొత్తం అయితే 21 ఆకు చెక్క అయితే ఇలా పెట్టేసి ఇంకా చూసారా ఎలా పెడతానో మీరైతే చూసండి. కాయిన్స్ 21 ఉండాలి, ఆకులు కూడా 21, చెక్కలు కూడా 21 ఇలా పెట్టేసి అయితే పూజ చేస్తాము. ఇలా సన్నీరాయి మీదే ఫ్రూట్స్ అన్నీ పెడతాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, అలా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే పక్కనైతే పసుపు కొమ్ములు ఇవి కూడా 21 ఉండాలి. ఇంకా 21 పసుపు కొమ్ములు కూడా పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఫ్రూట్స్ మనకు తోచిన ఫ్రెండ్స్ 21 ఫ్రూట్స్ పెట్టాలి, అంటే రకాలు పెట్టాలి. మనకు అంత ఈ అవైలబుల్గా ఉండవు కాబట్టి మనకి తోచిన మనకి ఎంత వీలైన ఫ్రూట్స్ అవైతే తెచ్చేసి 21 అలా వచ్చేలా ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టేసి పువ్వులు కూడా 21 రకాలైతే పెట్టొచ్చు. కాకపోతే మనకి అవైలబుల్గా ఎన్ని రకాలుగా ఉన్నాయో ఆ పువ్వుల్లో 21 పువ్వులు వచ్చేలా ఇలా అయితే అలంకరించేసాను.
చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా, కాకపోతే పువ్వులు 21 కానీ నువ్వు ఎన్ని పెట్టాను అనేది కౌంట్ చేయలేదు, అన్ని కౌంట్ చేశాను. కానీ ఇంకా అలాగైతే అలంకరించేసి ఇంకా దీపాలు అయితే వెలిగించేసాను. ఇంకా చూసారు కదా, ఇంకా నేను చేసిన ప్రసాదాలు అన్నీ అయితే పెడుతుంటాను, మీరైతే చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా పలహారం కోసం అయితే పెసరపప్పు, బెల్లం, తర్వాత కొబ్బరి కోరు, ఇంకా స్వీట్ పొటాటో అంటారు కదా ఫ్రెండ్స్, అదైతే పలహారంగా అయితే పెడతారు. అంటే పౌర్ణమి అనేసరికి అందరికీ ఒకేలా ఉండవు ప్రసాదాలు, కొంతమందికి ఒక్కొక్కలా ఉంటాయి రకాలు ప్రసాదాలు. ఇంకా మాకైతే ఉండేవి ఇలా అయితే ఉన్నాయి చూసారు కదా. ఇంకా స్వీట్ పొటాటో కూడా అలా పెట్టాలి. ఇంకా ఫస్ట్ అయితే పలహారం అయితే పెట్టేశాను. ఇంకా బుజ్జి వినాయకుడికి కూడా అక్కడ దీపం పెట్టి అయితే వెలిగించాను చూసారా. ఫస్ట్ అయితే మనం ఏ వ్రతం చేసినా మనం బుజ్జి వినాయకుడిని అయితే ఫస్ట్ పూజించి అయితే ఇంకా ఏదైనా స్టార్ట్ చేయాలి కదా. ఇంకా బుజ్జి వినాయకుడి దగ్గర అయితే ఇంకా అలా దీపం పెట్టేసి అయితే ఇంకా పూజ చేశాను. ఇంకా తర్వాత ఇంకా చూసారు కదా, నేను చేసినవి నోము బూరెలు అయితే ఫస్ట్ అయితే పెడుతున్నాను. అంటే అవి ఏం బూరెలో తెలియదు, ఎందుకంటే అక్కడ రాశాను కానీ అవి ఏం చూడలేదు. ఎందుకంటే నేను అలా పూజ దీని మీద ఎక్కువ ధ్యాస పెట్టేసి ఇంకా చూసారు కదా, ఫస్ట్ అయితే 9 నోము బూరెలు అంటే పెసరవి, ఇంకా జుడుములువి, ఇంకా కొబ్బరి బూరెలు అవైతే కౌంటింగ్ మీద పెట్టాలి. అంటే అవి 9 అవి 9 పెట్టిన తర్వాత ఇంకా చిన్న బూరెలు, ఇప్పుడు కొబ్బరి బూరెలు 9 పెట్టామనుకోండి, ఇంకా చిన్న బూరెలు మనకు తోచినవి ఎన్నైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే చిన్నవి 5 వేసి పెట్టాను, ఎందుకంటే ఆకు మరీ ఫుల్ అయిపోద్ది కాబట్టి. ఇంకా అవి 9 అవి 9 అయితే ఇంక ఇలా అయితే నేనైతే ప్రసాదాలు అయితే పెట్టేసి అయితే ఇంకా పూజ అయితే చేస్తున్నాను. మీరైతే చూసేయండి. ఇంకా ఈ కర్రీ వచ్చేసి కలగూర కూడా మేము పెడతాం ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా బూరెలు అన్ని గారెలు, బూరెలు, స్వీట్ గారెలు, ఇంకా చప్పటి గారెలు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా కలగూర కూడా వేసేసాను. కలగూర ఇంకా చప్పటి పెసరపప్పు కూడా మేము వేస్తాము. మాకైతే ఇవే ఉన్నాయి, చప్పటి పెసరపప్పు, కలగూర. ఇంకా ఇది వచ్చేసి చప్పటి పెసరపప్పు, అంటే పోపు ఏం పెట్టకుండా అలా పప్పు ఉడికించిందే ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇలా పెడతాము. ఇంకా పూజకైతే ఇంకా చూసారు కదా, ఇలా అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే దీపాలు అన్నీ వెలిగించేసి ఇంకా ప్రసాదాలు అయితే ఇంత చక్కగా ఆకైతే నింపేశాను. చూసారు ఎంత చక్కగా ఉంది కదా. ఇంకా ఇందులో అరటిపండు ఎందుకు పిసుకుతున్నానా అంటే ఇంకా పానకం కోసం అయితే అరటిపండు, ఇంకా కొబ్బరికూర, బెల్లం, వాటర్ అయితే పానకం చేసి పానకం కూడా పెట్టేశాను. ఇంకా అక్షితలు అయితే కలుపుతున్నాను. ఇంకా పసుపు అయితే తెచ్చింది. ఇంకా బియ్యం అయితే కొత్తవి అంటే అలా రేషన్ షాపువి తెచ్చిన తర్వాత ఇంకా ఇలా పసుపు వేసి అయితే అక్షితలు అయితే కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంతకన్నా కొంచెం అయితే టెన్షన్ అయితే వచ్చింది. అంటే ఫస్ట్ టైం కదా ఈ వ్రతం అయినది, చాలా చక్కగా నిష్టగా చెయ్యాలి. ఇంకా అందుకని చెప్పేసి ముందంతా నాకు టెన్షన్ వచ్చినా కానీ మొత్తానికైతే హ్యాపీగా అయితే వ్రతం అయితే కంప్లీట్ చేశాను. ఇంకా బుక్కి అయితే ఫస్ట్ కొత్త బుక్ కాబట్టి ఇంకా ఆ బొట్లు పెట్టేశాను. ఇంకా ధూపం అయితే ఇలా వేసేసాను. అంటే ఈ కర్రలు అయితే మా ఆయన అయితే తెచ్చారు. తెచ్చిన తర్వాత ఇంకా అలాగా ధూపంగా అయితే ఇలా వెలిగించి అయితే ధూపం అయితే చక్కగా వేసేసాను. టెన్షన్ అంటే ఫ్రెండ్స్, పౌర్ణమి ఎప్పుడు ఊర్లో చేసేదాన్ని కదా, ఈసారి ఫస్ట్ టైం ఎలా చేస్తాను అనేది టెన్షన్ ఉండే. కానీ మొత్తానికైతే చాలా చక్కగా హ్యాపీగా చేశాను. నేనే మురిసిపోయాను అసలు. అలాగా ఆ దేవుడి దగ్గర అలా కూర్చొని అయితే పూజ అయితే అలా చూస్తూ ఉన్నాను. ఇంకా చక్కగా అయితే ఎంత చక్కగా చేశానో మీరైతే చూసేయండి. ఇంకా చూసారు కదా, ఇలా ధూపం వేసిన తర్వాత ఇంకా మా ఆయన కూడా ఇంక ఇల్లంతా అలా వేసేసారు. దేవుడి దగ్గర వేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే కథ చదవడం స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే అక్షతలు అలా వేస్తూ ఉన్నాను. కథ కూడా చదివేశారు, చక్కగా చదివారు ఫ్రెండ్స్. మా ఆయన చాలా ఇంట్రెస్ట్గా చదివారు. నేను కూడా మా పిల్లలు చక్కగా కథ వినేసాము. ఇంకా కథ కూడా చాలా బాగుంది. ఇంకా చూసారు కదా, కథ అయిన తర్వాత కథ అయిన వరకు మా పిల్లలు అలా కూర్చొని వాళ్ళు కూడా అక్షంతలు వేస్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికి కథ చదివిన తర్వాత ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా కేదారేశ్వర వ్రతం అయితే ఇలా కంప్లీట్ అయింది. మా ఇంటి కేదారేశ్వర వ్రతం చక్కగా అయింది ఫ్రెండ్స్. ఇంకా చక్కగా మొక్కేసుకున్నాను. దేవుడా ప్రతి ఇయరు చక్కగా చేసుకునేలా ఆశీర్వదించు, వ్రతం ఎప్పుడు చక్కగా హ్యాపీగా చేసేలా ఆశీర్వదించి అయితే మొక్కేసుకున్నాను. ఇంకా చూసారా మా కేదారేశ్వర వ్రతం అయితే ఎలా చేశానో, ఎంత బుజ్జిగా అలంకరించానో మా బుజ్జి కేదారేశ్వరుని. ఇంకా చూసారా బుజ్జి వినాయకుడిని ఇలా అలంకరించి ఇలా అయితే పూజ అయితే చేశాను. చాలా హ్యాపీ అనిపించేసింది. ఆ తాడు వచ్చేసి నోము తాడు ఫ్రెండ్స్. ఇంకా పౌర్ణమి అయిన నెక్స్ట్ డే ఇంకా తాడు కట్టేసుకుంటారు, మెడలో వేసుకుంటారు. ఇంకా చూసారా ప్రసాదాలు, పానకం, పలహారం, ఇంకా వచ్చేసి నోము తాళ్ళు ఇంతకు ముందువి అవి దేవుడి దగ్గర పెడతారు. ఇంకా మా ఆయన దగ్గర పూజ అయిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా మా కేదారేశ్వర వ్రతం అయితే ఎంత చక్కగా అయింది, చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంకా పూజ అయిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఇంకా ఒకే అరిటాకులో ఇంకా మా ఆయన నేనైతే నోము బూరెలు అదే ఫ్రెండ్స్ ఇంకా దేవుడి దగ్గర పెట్టినవి అయితే తింటున్నాము. చక్కగా తినేసాము. ఇంకా ఫాస్టింగ్ మార్నింగ్ నుండి అయితే ఈవినింగ్ వరకు అయితే ఫాస్టింగ్ అయితే నేనున్నాను. మా ఆయన కూడా ఉంటే చాలా మంచిది, కానీ తనైతే ఆకలికి ఉండలేరు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను. చక్కగా ఇంకా ఫాస్టింగ్ అయితే బూరెలతో తినేసాను. ఇంకా చూసారా ఇంకా మా కేదారేశ్వర వ్రతం ఇలా కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.